తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున లడ్డూ కల్తీ కేసులో సుప్రీంకోర్టు ముందు వాదించిన సిద్ధార్థ లూథ్రా సుప్రీంకోర్టుకు నిజాలే చెబుతున్నారా అన్న సందేహం వస్తున్నది. కల్తీ నెయ్యి ట్యాంకర్లు పంపిన ఆరోపణలు ఎదుర్కొంటున్న తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి 2023లో టెండర్ వైసీపీ ప్రభుత్వం ఇచ్చిందని లూథ్రా కోర్టుకు తెలిపారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం పోలీస్ స్టేషన్లో TTD procurement general manager Muralikrishna ఇచ్చిన ఫిర్యాదులో టెండర్లను 2024 మే నెలలో తుది నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. సుప్రీంకోర్టు ఆదేశం మేరకు ఏర్పాటయ్యే సిట్ ఈ అంశాన్ని తనకు అందుబాటులో ఉన్న డాక్యుమెంట్లను పరిశీలించి నిగ్గు తేల్చాల్సి ఉంటుంది, నిర్ణయించాల్సి ఉంటుంది. ఇది ఈ మొత్తం కేసులో ఈ అంశం చాలా కీలకమైనది. దీనికి చాలా సమయం పట్టే అవకాశం కూడా ఉన్నది. అయితే కొందరు ఒక నెల రోజుల్లోగా ఈ విచారణ పూర్తి చేయవచ్చునని కేవలం డాక్యుమెంట్ల ఆధారంగానే సిట్ విచారణ జరుపుతుంది, కానీ అంతకంటే లోతుగా విచారణ జరిపే అవకాశాలు చాలా తక్కువని కూడా చెప్తున్నారు. ఎందుకంటే అప్పుడు తయారు చేసిన లడ్డూలు కానీ అప్పుడు నెయ్యి శాంపిల్స్ కానీ ఉండే అవకాశం లేదు. అంత శాస్త్రీయ పద్ధతిలో ఈ వ్యవస్థ నడుస్తున్నట్టు లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గొడ్డు కొవ్వు కల్తీ చేసిన నెయ్యిని ఒకసారి నెయ్యికి బదులు గొడ్డు కొవ్వునే శ్రీవారి భక్తులకు ప్రసాదాలలో వాడారని చెప్పారు. మరోసారి కల్తీ నెయ్యి వాడారని ఎందులో ఎందుకు వాడారో చెప్పడం అప్రస్తుతమని అన్నారు. అయితే చంద్రబాబు ప్రభుత్వమే నియమించిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు గారు నేతిలో వంట నూనెలు కల్తీ అయ్యాయని మొదట చెప్పి తర్వాత మాట కొద్దిగా మార్చారు. ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలకు భిన్నంగా ఈవో గారు చెప్పలేదు కాబట్టి మాట మార్చినట్లుగా కనిపిస్తున్నది. సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ ఈ ప్రకటనల క్రొనాలజీ లేక కాలక్రమం ఎలా జరిగింది, ఎందుకు ఇలా జరిగిందని నిర్ధారించాల్సి ఉంటుంది. సిట్ విచారించాల్సిన మరో అంశం ఏమిటంటే నెయ్యిలో కల్తీ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రారంభమైందా, అంతకు ముందు నుంచే జరుగుతున్నదా అనే అంశాన్ని తేల్చాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు 2024 జనవరిలో అయోధ్య రామాలయ ప్రారంభోత్సవ వేడుకకు పంపిన 1,00,000 తిరుమల తిరుపతి లడ్డూలలో కూడా కల్తీ జరిగిందని సంచలనమైన ఆరోపణలు చేస్తున్నారు. ఆయన పదే పదే ఈ ఆరోపణలు చేస్తున్నారు. అయితే దాన్ని నిరూపించడానికి ఆయన వద్ద ఎటువంటి సాక్ష్యాధారాలైనా ఉన్నాయా, లేకపోతే ఇప్పుడు వాటిని సేకరించే అవకాశం ఉందా అన్న ప్రశ్న తలెత్తుతుంది. సినిమా నటుడిగా, రాజకీయ నాయకుడిగా విశృంఖలమైన అరాచక విమర్శలు చేయటం ఆయనకు అలవాటే. తనను విమర్శించే వారిని భౌతికంగా హాని చేయగలనని కూడా ఆయన తరచుగా చెబుతూ ఉంటారు. అందువల్ల సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను విచారించాల్సి ఉంటుంది. అందుకు వారిద్దరికీ నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. సిట్ విచారణ కోసం ఏర్పాటయ్యే కార్యాలయానికి బాబు గారు, పవన్ గారు పిలిపిస్తారా లేక సిట్ అధికారులే వారి కార్యాలయానికి వెళ్ళి విచారిస్తారా అన్నది ఇప్పుడే స్పష్టంగా కాదు. దీనిని బట్టే సిట్ సమర్థతపై, చిత్తశుద్ధిపై, సాధికారతపై, నిష్పక్షపాతంపై వైఖరి స్పష్టం అవుతుంది. స్కిల్ కుంభకోణంలో ఏపీ అధికారులు విచారించినప్పుడు, ఏసీబీ కోర్టు పిలిచినప్పుడు చంద్రబాబు, ఆయన తరఫు న్యాయవాదులు, మీడియా చేసిన హడావిడి అంతా ఇంత కాదు. ప్రస్తుతం సుప్రీంకోర్టు విచారణ సమయంలో జాతీయ మీడియా, తెలుగు మీడియా చేసిన కవరేజ్ చూస్తే వారు సుప్రీంకోర్టు వ్యాఖ్యానాలను కూడా వక్రీకరించని మనకు తెలిసిపోతుంది. ఇటువంటి నేపథ్యంలో కొత్త సిట్ పనిచేయాల్సి ఉంటుంది. ఆ సిట్లో అధికారుల నియామకాన్ని బట్టి, తర్వాత సిట్ విచారణ తీరును బట్టి ఎలా ఉండబోతుందో ఊహాగానాలు జాతీయ మీడియాలను, స్థానిక మీడియాలను తప్పక వచ్చేస్తాయి. కోర్టు తీర్పులపైనే ఊహాగానాలు చేస్తున్న వారికి ఇది పెద్దగా అసాధ్యం కాదు. ఇలా ఉండగా చెన్నై న్యూస్ టుడే కథనం అంటూ ఈనాడు పత్రికలో అక్టోబర్ 4న ఒక కథనం వచ్చింది. అది తెలంగాణ ఎడిషన్లో వచ్చింది. ఏఆర్ డైరీ ఫుడ్స్ ఏ నిబంధనలను ఉల్లంఘించింది కేంద్ర ప్రభుత్వాన్ని మద్రాసు హైకోర్టు మదురై ధర్మాసనం ప్రశ్నించింది. టీటీడీ నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీకి లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదో తెలిపాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం తమకు పంపిన నోటీసును రద్దు చేయాలని కోరుతూ మధురై ధర్మాసనంలో ఏఆర్ డైరీ పిటిషన్ దాఖలు చేసింది. కేంద్ర ఆహార భద్రతా శాఖ జారీ చేసిన నోటీసులో ఏ నిబంధనలు ఉల్లంఘించిందో వివరాలు లేవని మధురై ధర్మాసనం పేర్కొంది. నెయ్యి నాణ్యత పరిశోధనలో గుజరాత్ ల్యాబ్ ఇచ్చిన నివేదికకు చెన్నై కింగ్స్ ల్యాబ్ ఇచ్చిన నివేదికకు మధ్య వ్యత్యాసం ఉందని ధర్మాసనం అభిప్రాయపడింది. ప్రభుత్వ సంస్థ అయిన చెన్నై కింగ్స్ ల్యాబ్ కూడా ప్రభుత్వ సంస్థే కావటం విశేషం. కేంద్ర క్వాలిటీ కంట్రోల్ ఏజెన్సీ పరిశోధన ఫలితాలు ఎందుకు విడుదల చేయలేదని ప్రశ్నించింది. కేంద్ర ప్రభుత్వం తాజాగా మళ్ళీ ఏఆర్ డైరీకి నోటీసులు ఇవ్వాల్సి ఉంటుంది. 14 రోజుల సమయం కూడా ఇవ్వాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులు, అధికారులు, ల్యాబులు పరస్పర విరుద్ధంగా ఉన్నందున సిట్ చాలా లోతుగా, సమర్థంగా, రాగద్వేషాలకు అతీతంగా విచారణ జరపాలని పరిశీలకులు భావిస్తున్నారు. ఏఆర్ డైరీ టెండర్లను మే నెలలో ఫైనలైజ్ చేశారు. నెయ్యి సరఫరా జూన్ నెల నుంచి ప్రారంభమైతే పాత ప్రభుత్వానికి పాపంలో కొంత అంటగట్టడానికి నాయుడు గారి ప్రభుత్వం గట్టి ప్రయత్నమే చేసింది, ఇంకా చేస్తున్నది. అయితే పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నట్లు అయోధ్య రామాలయానికి వెళ్ళిన లడ్డూల్లో కల్తీ జరిగితే ఈ కల్తీ వ్యవహారం చాలా సంవత్సరాలుగా జరుగుతున్నదా అనే అంశాన్ని కూడా సిట్ తేల్చాల్సి ఉంటుంది. అప్పుడు నెయ్యి సరఫరా చేసిన కంపెనీల పేర్లు కూడా బయటకు రావాల్సి ఉంటుంది. పవన్ ఆరోపణలో ప్రధాన అంశాన్ని నుంచి దర్యాప్తు సంస్థల దృష్టి ప్రజల దృష్టిని మళ్లించడానికే చేశారా అన్నది కూడా సిట్ విచారించాల్సిన ఉంటుంది. అది ఆ విచారణలో నిర్ధారణ అయితే భక్తులు అదృష్టవంతులు. టెండర్లను మే నెలలో ఫైనలైజ్ చేశారు కాబట్టి పాత ప్రభుత్వంలోని కీలక వ్యక్తులు జోక్యం ఉందా, కొత్త ప్రభుత్వంలో కీలక వ్యక్తులకు జోక్యం ఉందా అని సిట్ తేల్చాల్సి ఉంది. ఇందులో క్విడ్ ప్రోకో, నీకిది నాకది కోణాన్ని కూడా పరిశీలించాల్సి ఉంటుంది. ఏఆర్ డైరీ నుంచి కల్తీ నెయ్యి వచ్చిందా, ఆ నెయ్యిని వాడారా లేదా, తిరిగి పంపించేశారా అన్న విషయం మీద పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో స్పష్టత లేదు. ఈవో గారు మౌఖికంగా చెప్పిన మాటలను పోలీసులు ఇచ్చిన ఫిర్యాదుకు తేడాలున్నాయి. వచ్చిన 8 ట్యాంకర్లను మొత్తం వాడారా, కొన్నింటిని తిరిగి పంపించారా అనే అంశాన్ని సిట్ తేల్చాల్సి ఉంటుంది. మే నెలలో ఏఆర్ డైరీకి టెండర్ను ఫైనలైజ్ చేశారు. ఆ డాక్యుమెంట్లకు దేవస్థానం వెబ్సైట్లో పొందుపరచలేదు. అందువల్ల అనుమానాలు మరింత ఎక్కువ అవుతున్నాయి. దేవస్థానానికి నేతిని సరఫరా చేసే సంస్థలు అతి తక్కువ ధరకు సరఫరా చేస్తున్నాయి కాబట్టి కల్తీ జరిగి ఉంటుందన్న అనుమానం టీటీడీ తన ఫిర్యాదులో పేర్కొనడం హాస్యాస్పదంగా ఉంది. టెండర్లను ఫైనలైజ్ చేసింది దేవస్థానమే, దానిపై అనుమానాలు వ్యక్తం చేయటం హాస్యాస్పదంగా ఉంటుంది. బల్క్ స్థాయిలో ట్యాంకర్లలో ఆవు నెయ్యిని కల్తీ లేకుండా ఆ ధరకు సరఫరా చేయటం సాధ్యమేనని పాడి రంగంలో అనుభవజ్ఞులు చెబుతున్నారు. మార్కెట్లో ఆవు నెయ్యి ధర ఎక్కువగా ఉన్నదంటే ఆయా వినియోగదారుల మోజును బట్టి విక్రేత కంపెనీలు దుర్వినియోగం చేస్తున్నాయని గుర్తించాలి. నేతి కల్తీ జరిగినట్లు నిర్ధారించడానికి అనేక ఆధునిక పద్ధతులు ఉన్నాయి. గ్యాస్ క్రోమటోగ్రఫీ అనేది అత్యాధునిక పద్ధతి. దీన్ని ఏర్పాటు చేయడానికి కోటి రూపాయల లోపుగానే ఖర్చు అవుతుంది. ఇన్ని సంవత్సరాలుగా టీటీడీ ఆధునిక పరికరాలను ఎందుకు ఏర్పాటు చేసుకోలేదు? దీనికి నిధుల కొరత కారణమని ఎవరూ చెప్పలేరు. శ్రీవారి వద్ద అపార సంపద మూలుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పరికరాలను ఏర్పాటు చేయకపోవటం వల్ల కల్తీకి అవకాశం కల్పించి అనేక సంవత్సరాలుగా ఎవరైనా అధికారులు, రాజకీయ నాయకులు అయాచిత లబ్ధి పొందాలని చూస్తున్నారా, గ్రాటిఫికేషన్ పొందుతున్నారా అనే అంశాన్ని సిట్ తేల్చాల్సి ఉంటుంది. సిట్ దర్యాప్తులో అసలు తప్పు జరిగిందా? ఈ తప్పుకు ఎవరు కారణం? అసలు తప్పే జరగకుండా వ్యవస్థలను తీర్చిదిద్దడంలో ప్రభుత్వాలు ఎందుకు విఫలమయ్యాయి? ఈవోలు, టీటీడీ చైర్మన్లు ఎందుకు విఫలమయ్యారు అనే అంశం కూడా సిట్ ప్రజలకు ఒక సూచన చేయాల్సి ఉంటుంది. గోల్మాల్ గోవిందం చేయకుండా సిట్ విచారణ తర్వాత ప్రజలకు స్పష్టత రావాలి. ముఖ్యంగా భక్తులకు స్పష్టత రావాలి. ప్రజలు ముఖ్యంగా భక్తుల మనసుల్లో ఉన్న అనుమానాలు పటాపంచలు కావాల్సి ఉంటుంది.